ఏంది ఫోన్ చూస్తున్నావు? మీ తమ్ముడు వస్తాడంటివి, కౌలు డబ్బులు తెస్తాడంటివి, మరి ఫోన్ చూసుకుంటా మౌనంగా కూర్చున్నావేంది?
వస్తాడేమో, ఇప్పుడు బస్సు వచ్చే టైం అయింది అలూరు బస్సు, ఇప్పుడు వస్తాడేమో లేదా రాకున్నట్టు.
ఇలా రాకపోతే నీకు నాకు ఉన్నదే.
కాస్త ఆగుతావా? వస్తాడని చెప్పిన కదా, బస్సు రానిస్తావా లేకపోతే బస్సు కట్టే పొందాలి రమ్మంటావా? నాకు ఓపిక లేదా? ఏ ఒకటే లొట్లాడుతూ ఉంటావు.
అన్నా బాగున్నావా?
అది వచ్చిండు,
పైన బాగున్నావా
బాగానే ఉన్నా.
అన్నా? ఇదిగో మన చాలా పడిన కూరగాయలు అన్నా.
కూర్చో. అసలు లేట్ అయ్యేసరికల్లా మీ వదిన అడుగుతూనే ఉందిరా, ఇంకా రాలేదేందని.
అట్లేం కాదన్నా, నేను వస్తానంటే వస్తానా, మాట ఇచ్చిన తర్వాత మాట అయితే తప్పేది లేదు. ఏ టైంకి వస్తానంటే ఆ టైంకి వచ్చిన అన్నా నేను.
వాటికి ఏమనక రా, పిల్లగాలికి బాగుండ్రా,
ఆ పిల్లగాళ్ళు బాగానే ఉన్నారు అన్న, మంచిగానే ఉన్నారు.
మనం చదువుతుర్రా?
మంచిగానే చదువుకుంటారు. మన పిల్లగాళ్ళు బాగున్నారా? మంచిగానే చదువుతున్నారా?
అవునరా, పెద్ద చదువు చదువుతుర్రు, ఖర్చు కూడా బాగానే వస్తుంది పిల్లగాళ్ళ చదువుల కోసం. అందుకే కొద్దిగా అటు పైసలు టైట్ కనిపిస్తుంది.
అవునన్నా, అమ్మ నా కాడనే ఉంది కదన్నా. అమ్మకు అమ్మకు కూడా ఖర్చు ఎక్కువ వస్తుంది, షుగర్ బీపీ బాగా పెరిగింది, ఖర్చు బాగా వస్తుందన్న. నా పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉందన్న.
ఏం సార్ పంటలు ఎట్ట పడినాయి, దిగుబడి ఎట్ట వచ్చింది?
ఏముందన్న, నీద మన పొలంతో పాటు వేరే వాళ్ళది ఒక ఐదు ఎకరాలు తీసుకున్నా. పొలాలకైతే రోగాలు వచ్చిన మందు కొట్టి కొట్టి దిగుబడి అయితే రాలేదన్న. అన్న కౌలు కూడా వెళ్ళలేదన్న, ఆయన పోయి బతిలాడుకుని వచ్చిందన్న.
కౌలు కూడా వెళ్తుందని చాలా మంది రైతులు అన్నారు.
నా రైతుల పరిస్థితి అసలు బాగలేదన్న.
ఒకసారి ఇటు రండి.
వస్తున్నా, లోన కూర్చోరా.
ఏంది కౌలు నష్టం వస్తుందని చెప్తుండు, మన కౌలు ఎగ్గొడదాం అనుకుందా?
వాడు అన్నాడా నా మాట, నువ్వు తొందరపడుతున్నావు.
ఎప్పుడు ఎంత ఇస్తుండో నాకు చెప్తున్నావా? ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్పాలి.
చెప్తారులే. ఏమో గట్టిగా మాట్లాడుతున్నావు, అవతల మావాడు ఉన్నాడు, వాడు ఏంటి ఏమంటాడు బాధపడ్డా? కౌలేకి అధిపతులు వాడు కౌలేయడం కోసం వచ్చాడు.
ఆ ఇస్తుండు బాగా, సంవత్సరం సంవత్సరం కౌలు ఇస్తుండు, నేను తీసుకుంటున్నాను.
ఆహా, ఇయ్యట్లే, ఒకటే వదిలిపెడుతున్నావు వాడు, వాడు ఇయ్యట్లే.
వదిలిపెట్టక ఇస్తుండు ఆయన బాగా, సంవత్సరం సంవత్సరం కౌలు ఇస్తుండు, తీసుకుంటున్నాను.
ఆహా ఇయ్యట్లే, ఏంది చేస్తున్నావు అన్ని పట్టు. అనలే, వాడికి అన్నం పెట్టు, అన్నం తినిపోతాడు.
ఉందిలే పెడతా.
వెళ్ళిపోయిందిగా చూసినా నువ్వు లొట్ల తరిశాక మా వాడు వెళ్ళిపోయింది. ఎంత బాధపడ్డాడో ఏం మరి. నువ్వు కాసేపు ఊరుకోదు, ఏం మనసులో ఏం మరి అలా ఎంత అర్థం చేసుకోను మనసులో. అంటే అరుసులు లొట్లాట. వాడు ఫోన్ చేసిండు. హలో,
అన్నా, ఆ కూరగాయల కవర్లో నీ కౌలు డబ్బులు పెట్టినా.
కాదా అన్నం ఏం తినకుండా అట్లా చెప్పకుండా పోయినా నువ్వు?
ఏం లేదులే, నా పని ఉందిలే, పోతన్నా.
సరే సరే. కౌలు డబ్బులు కవర్లో పెట్టిందట చూసినా, వాడు డబ్బులు ఇచ్చిపోయిండు. అనవసరంగా నోరు పారేసుకున్నవాడు. మనం అనే మాటలకే వాడు బాధపడిపోయి ఉంటాడు. రైతుకి ఎంత కష్టం వచ్చినా మాట మీద నిలబడతాడు.